ముప్పై వేలిస్తే చోరీ మాఫీ. సీసీ కెమెరాలలో చోరీని గుర్తించి నిందితుల నుంచి లంచం డిమాండ్. ఏసీబీకి చిక్కిన భద్రాచలం ఎస్ఐ కానిస్టేబుల్. మొన్నటికి మొన్న ఒక లేడీ కానిస్ మన ఎస్ఐ లంచం తీసుకుంటూ దొరికింది. ఇవాళ మళ్ళీ ఇగో ఇదో కొత్త భాగవతం. మొత్తం లంచాలకే ఎగబడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయ్యో గడిల పాలన పోయి ప్రజాపాలన వస్తుంది అనుకుంటే ఇంకా పూర్తిగా గడిల పాలన అయిపోతుంది. ఈ లంచగొండీల తనము వస్తుందని చెప్పినట్టుగానే కేసీఆర్ చెప్పిండు లంచగొండీల తనం వస్తుందని, ఆయన చెప్పినట్టుగానే వస్తూనే ఉన్నది లంచగొండితనం. ఇక చోరీ కేసులో నిందితుల నుంచి లంచం తీసుకుంటూ ఇక ఎస్ఐ కానిస్టేబుల్ ఇక సీసీ టెక్నీషియన్ మరో ఘటనలో ఎల్ఆర్ఎస్ కోసం లంచం తీసుకుంటూ ఇక టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ ఏసీబీకి పట్టుబడ్డారు. భద్రాచలంలో ఈ నెల పన్నెండున పాత మార్కెట్ గోడౌన్లో ఇక మర్రి సాయి తేజ మరో ఇద్దరు మిత్రులతో కలిసి నాలుగు చక్కెర బ్యాగులను దొంగతనం చేశారు. స్టేషన్లో ఇక డ్యూటీ డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ శంకర్ ఇక గోడౌన్లోని సీసీ కెమెరాల్లో గమనించి ఎస్ఐ శ్రీనివాస్ను సమాచారం ఎస్ఐ శ్రీనివాస్ సమాచారం అందించారు. చోరీకి పాల్పడిన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని చక్కెర బ్యాగులు వారి ఫోన్లు చక్కెర బ్యాగులు వారి ఫోన్లు ఇక ఆటో ఆటోను స్వాధీనం చేసుకుని ఇక స్టేషన్కు తరలించారు. అనంతరం కానిస్టేబుల్ శంకర్ ముగ్గురు నిందితులను తలా పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక సాయి తేజ ఈ విషయంపై ఖమ్మంలోని ఏసీబీ కార్యాలయానికి మొత్తానికి ఫోన్ చేసిర్రు. ఇక పట్టుకున్న మాట ఈ దొంగతనం ముచ్చట అటుపోయింది. దొంగను పట్టిస్తే దొంగనే ఇంకో దొంగను పట్టించినట్టు అయిపోయింది. దొంగను పడితే ఆ దొంగనే ఇంకో దొంగను పట్టించినట్టు అయిపోయింది. ఇక గట్లా ఉన్నది. పట్టుభద్ర పట్టుబడ్డ భద్రాచలం ఎస్ఐ శ్రీనివాస్, ఇక constable Shankar, C C technician Naveen, Palvancha town planning supervisor Venkata Ramani, ఇక ఉద్యోగి ప్రసన్న కుమార్. ఇది మామూలుగా లేదా కామెడీ. వీళ్ళే దొంగలరా నాయనంటే వీళ్ళకంత పెద్ద గజ దొంగలు, ఇక పోలీసులు ఇంకా పెద్ద గజ దొంగలు, దొంగలకే గజ దొంగలు. ఇక కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. ఈ నెల పదిహేనుల లంచం నగదు ఇక ఇరవై వేలకు ఆ ఇరవై వేలకు తగ్గించాలని సాయితేజ పోలీసులను కోరగా వారు అందుకు తిరస్కరించారు. దీంతో పథకం ప్రకారం సాయితేజ గురువారం ఇరవై వేలు కానిస్టేబుల్ శంకర్కు ఇచ్చాడు. వెంటనే ఆయన ఎస్ఐ శ్రీనివాస్ శ్రీనివాస్కు ఫోన్ చేసి చెప్పగా సాయంత్రానికి మరో ఐదు వేలు ఖచ్చితంగా ఇవ్వాలంటూ ఎస్ఐ వారిని ఆదేశించారు. అనంతరం కానిస్టేబుల్ వారికి ఇక ఆటోను అప్పగించి సెల్ ఫోన్లు కూడా ఇస్తుండగా ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. ఇక ఎస్ఐ శ్రీనివాస్, కానిస్టేబుల్ శంకరశెట్టి, ఇక ఆ శంకర్ సీసీ కెమెరా టెక్నీషియన్, ఇక ఆ కర్ణాటి నవీన్లను కూడా అరెస్టు చేసిండ్రు. మొత్తానికి పట్టుబడ్డ పాల్వంచ టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్.
ప్లాన్ టౌనింగ్ సూపర్వైజర్. భద్రాద్రి జిల్లాలోని పల్వంచ పాల్వంచ పాల్వంచకు చెందినటువంటి కాంపల్లి ఇక కనకేష్ సర్వే నంబరు ఎనిమిది వందల పదిహేడు బై నలభై ఒకటిలోని తన మూడు ప్లాట్ ప్లాట్లకు ఇక ఎల్ఆర్ఎస్ కోసం మార్చిలో దరఖాస్తు చేసుకున్నాడు. టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ లక్కిరెడ్డి వెంకటరమణ వెంకటరమణి ముప్పై వేలు లంచం ఇవ్వాలని అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఇక ప్రసన్నకు ప్రసన్న కుమార్ ద్వారా డిమాండ్ చేశారు. దీంతో ఇక నకనే కనకేష్ ఆమెతో బేరమాడి పదిహేను వేలు ఇవ్వడానికి ఒప్పందం చేసుకుని ఏసీబీని ఆశ్రయించాడు. గురువారం పదిహేను వేలు ఇస్తుండగా వెంకటరమణి ఇక ప్రసన్న కుమార్లను ఏసీబీ అధికారులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించిండ్రు. ఇట్లా తయారైపోయింది అలా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా లంచగొండి తయం, లంచగొండి మయం. భద్రాచలంలో ఘటన.